అందరికీ నమస్కారం. మనలో చాలామందికి కష్టాలు కన్నీళ్ళు వచ్చిన వెంటనే కొన్ని కొన్ని డైలాగ్స్ అనేవి వినిపిస్తూ ఉంటాయి. నా వల్ల కావట్లేదు, చనిపోదాం అనుకుంటున్నా, ఎందుకు ఈ కష్టాలన్నీ ఎప్పుడు నాకే వస్తూ ఉంటాయి, ఇలాంటి డైలాగ్స్ అనేవి మనకి రొటీన్గా అయితే వినిపిస్తూ ఉంటాయి. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఈ కష్టాలు కన్నీళ్ళు అనేవి మనం చేసుకునే కర్మల ఆధారంగా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అవి ఏమి పర్మనెంట్ కాదు. అట్ the same time సుఖాలు సంతోషాలు కూడా పర్మనెంట్ అనేవి కాదు. ఈ కష్టాలు కన్నీళ్ళు అనేవి మనకేనా అంటే మనకు కాదు, ఈవెన్ దేవతలకి కూడా కష్టాలు ఉంటాయి, కన్నీళ్ళు ఉంటాయి. రాముడికి కృష్ణుడికి కూడా కష్టాలు కన్నీళ్ళు కూడా ఉన్నాయి. మనకి రాముడి జీవితంలో కష్టాలు అనేవి కళ్ళ కట్టినట్టు క్లియర్గా కనిపిస్తాయి. తన భార్యని ఎవరో ఎత్తుకెళ్ళిపోయారు, తన రాజ్యం తన చేతుల నుంచి అయితే వెళ్ళిపోయింది, తన కుటుంబానికి దూరం అయిపోయాడు, ఇవన్నీ కూడా మనకి క్లియర్గా అయితే కనిపిస్తూ ఉంటాయి. కానీ కృష్ణుడి కేసులో అలా కాదు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి శ్రీకృష్ణుడు చేసిన అల్లరి, ఆయన చిలిపి చేష్టలు, ఆయన రాసలీలలు, ఇవన్నీ కూడా మనకి ఆయన జీవితంలో ఉన్న కష్టాలు కనిపించకుండా అయితే చేస్తూ ఉంటాయన్నమాట. కానీ ఒక్కసారి మనం శ్రీకృష్ణుడి జీవితంలో ఉన్న కష్టాలని చూసి వాటితో మన కష్టాలను పోల్చుకున్నప్పుడు అవి నథింగ్ అనిపిస్తాయి. మన కష్టాలు ఏం లేవు, ఆఫ్టర్ అనిపిస్తాయి. ఎందుకంటే శ్రీకృష్ణుడు అన్ని కష్టాలు అయితే పడ్డాడు. ఒకసారి వాటి గురించి సింపుల్గా అయితే మనం మాట్లాడుకుందాం. ఇంకెప్పుడు కూడా మీకు అలాంటి థాట్స్ అనేవి రావు. నా వల్ల కావట్లేదు, నేను చేయలేను, ఇలాంటి థాట్స్ అనేవి ఎప్పుడు కూడా మీకైతే రావన్నమాట. ఏ కష్టమైనా సరే రాని చూసుకుందాం, ధైర్యంగా ఎదుర్కొని ముందుకు వెళ్దాం అనే ఒక క్యారెక్టర్ అనేది మీలో బిల్డ్ అవుతుంది శ్రీకృష్ణుడి యొక్క కష్టాలన్నీ కూడా మీరు విన్నప్పుడు. ఇంకా స్టార్ట్ చేద్దాం. మనందరికీ కూడా మేనమామ ఉంటాడు, మావయ్యలు ఉంటారు కదా, అమ్మ వాళ్ళ తమ్ముడు కానీ అన్నయ్య కానీ. సో మనకైతే మామయ్య అవుతాడు. అలాగే శ్రీకృష్ణుడికి కూడా కంసుడు అనే మామయ్య ఉన్నాడు. కానీ మన మామయ్య అంత మంచోడైతే కాదు. శ్రీకృష్ణుడు పుట్టక ముందు నుంచే వాడు పుడితే ఎప్పుడెప్పుడు చంపేద్దామా అన్నంత కసితో అయితే ఉండేవాడు కంసుడు. శ్రీకృష్ణుడు పుట్టింది మనలాగా హాస్పిటల్స్లో కాదు, ఒక జైల్లో, చెరసాలలో అయితే శ్రీకృష్ణుడు జన్మించాడు. కన్నది ఒక తల్లిదండ్రి, పెంచింది ఇంకో తల్లిదండ్రి. అది కూడా శ్రీకృష్ణుడు తెలుసు. అంటే తను కన్న వాళ్ళ దగ్గర పెరగట్లేదు, వేరెవరి దగ్గర పెరుగుతున్నాడని. తన కన్న వాళ్ళు జైల్లో ఉన్నదని కూడా తెలుసు. కానీ ఏం చేయలేని సిచ్యువేషన్. శ్రీకృష్ణుడు రాధని ఎంతగానో ప్రేమించాడు, తనని చాలా గొప్పగా చూసుకోవాలనుకున్నాడు. కానీ తన తలరాతలో రాధ లేదు అని రాధకైతే దూరం అయిపోయాడు. శ్రీకృష్ణుడు అంటే చాలామంది 8 మంది భార్యలు, 16,000 మంది గోపికలు అంటారు. కానీ కొంతమందికి ఈ విషయం తెలుసు, ఇంకొంతమందికి ఈ విషయం తెలియదు. నరకాసురుడు 16,000 మంది క్షత్రియ కాంతలను తీసుకొచ్చి వాడి యొక్క కామ వాంఛ కోసం అక్కడైతే బందీలుగా అయితే ఉంచుకుంటాడు. కానీ శ్రీకృష్ణుడు వెళ్ళి వాడిని సంహరించి ఆ 16,000 మంది క్షత్రియకాంతల్ని విడిపిస్తారు. అప్పుడు ఆ క్షత్రియకాంతలంతా కూడా శ్రీకృష్ణుడిని అడుగుతారు, కృష్ణ మీరైతే మమ్మల్ని విడిపించారు, కానీ ఇప్పుడు మాకు సమాజంలో ఎలాంటి గౌరవం అనేది కూడా దక్కదు. ఎందుకంటే నరకాసురుడి చెర నుంచి మేము బయటపడ్డాం కదా, వాడు మమ్మల్ని పాడు చేశాడని ఒక దృష్టి అనేది సమాజం నుంచి మా మీద పడుతుంది, మేము ఇప్పుడు బతకలేము, మాకు వేరే ఆప్షన్ ఏమీ లేదని చెప్పి వాళ్ళంతా కూడా శ్రీకృష్ణుడిని అయితే అర్థిస్తూ ఉంటారు. వాళ్ళ ముందు శ్రీకృష్ణుడి ముందు అయితే చేతులు తోడ్చి ప్రార్థిస్తూ ఉంటారు. అప్పుడు శ్రీకృష్ణుడు వాళ్ళకైతే ఒక వరం అనేది ఇస్తారు. మీరంతా కూడా కృష్ణుడి భార్యల కింద చలామణి అవుతారు, శ్రీకృష్ణుడి భార్యలని చెప్పుకోమని వాళ్ళకైతే చెప్తాడు 16,000 మందికి కూడా. తర్వాత వెంటనే శ్రీకృష్ణుడు కూడా తను ఒక్కడే 16,000 మంది కింద మారి ఆ 16,000 మందితోని వెళ్తాడు. అది ఏదన్నా మనం పూర్తిగా తెలుసుకుని అయితే మాట్లాడాలి. సగం సగం తెలుసుకుని శ్రీకృష్ణుడు అంటే 16,000 మంది గోపికలు, 8 మంది భార్యలు అని ఆయన అయితే బ్లేమ్ చేయకూడదు. అలాగే 8 మంది భార్యల్లో కూడా శ్రీకృష్ణుడు వెళ్ళి ఎవరిని కూడా అయితే మ్యారేజ్ చేసుకోలేదు. ఆ 8 మంది వచ్చి కృష్ణ నువ్వు తప్ప మాకు ఇంకెవరు లేదు, నేను నిన్ను తప్పితే ఇంకెవరిని పెళ్లి చేసుకోనంటేనే తప్పనిసరి పరిస్థితుల్లో శ్రీకృష్ణుడు 8 మందిని అయితే వివాహం చేసుకున్నాడు. ఒకసారి ఆ స్టోరీలన్నీ కూడా చూడండి, మీకే అర్థమవుతుంది అసలు శ్రీకృష్ణుడు 8 మందిని ఎందుకు మ్యారేజ్ చేసుకున్నాడని. కొన్ని కొన్ని వరాల కారణంగా కూడా శ్రీకృష్ణుడు అయితే పెళ్ళిళ్ళు అయితే చేసుకున్నాడు. ఇంక మీదట ఎప్పుడు కూడా శ్రీకృష్ణుడు అంటే 16,000 మంది గోపికలు, 8 మంది భార్యలు అని చెప్పి ఆయన అయితే బ్లేమ్ చేయకండి. అలాగే కురుక్షేత్రంలో కౌరవులకి పాండవులకి యుద్ధం జరుగుతుంటే పాండవులకి చాలా అయితే సహాయం చేశాడు. కాదు కాదు, ధర్మానికి చాలా అయితే సహాయం చేశాడు. అండ్ ఫైనల్గా పాండవులు గెలిచారు, కౌరవులు అయితే ఓడిపోయారు. గెలిచిన పాండవులు రాజ్యాన్ని పొందితే కృష్ణుడు మాత్రం కౌరవుల యొక్క తల్లైన గాంధారి మాత నుంచి ఘోరాతి ఘోరమైన శాపాన్ని అయితే పొందాడు. ఆ శాపం కారణంగా ఏమవుతుందంటే శ్రీకృష్ణుడి యొక్క వంశం మొత్తం తన కళ్ళ ముందే అంతరించిపోద్ది. అది శ్రీకృష్ణుడికి ఆపగలిగే క్యాపబిలిటీ ఉంటుంది, బట్ ఆపలేడు. ఎందుకంటే శాపానికి తల వంచి తన వంశం మొత్తం తన కళ్ళ ముందే కొట్టుకుని చనిపోతున్నా కూడా శాపానికి తల వంచి అలా నిలబడిపోతాడు. అలాగే తను ఎంతో కష్టపడి ఇష్టంగా అందమైన రాజ్యాన్ని నిర్మించుకుంటాడు. దాని పేరే ద్వారక. అది కూడా నీళ్ళల్లో మునిగిపోతూ ఉంటే చూస్తూ ఉంటాడు ఏం చేయకుండా, ఎందుకంటే శాపం కారణంగా. ఆయన అనుకుంటే ఆ శాపాన్ని స్వీకరించకపోవచ్చు, బట్ తల్లి యొక్క ఆశీర్వాదాన్ని స్వీకరించాను, తల్లి యొక్క శాపాన్ని కూడా నేను స్వీకరిస్తున్నాను అనేసి ఆయన చిరునవ్వుతో ఆ శాపాన్ని కూడా స్వీకరిస్తాడు. శ్రీకృష్ణుడు ఎన్ని కష్టాలు చూసినా, ఎన్ని ప్రాబ్లమ్స్ చూసినా ఆయన ఎప్పుడు కూడా తన మొహం మీద చిరునవ్వునైతే కోల్పోలేదు. ఎప్పుడు కూడా ఒక చిన్న స్మైల్ అనేది ఆ ఫేస్ మీద అలా ఉంటుంది. ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఆ చిరునవ్వుతోనే దాటుకుంటూ ముందుకు వెళ్ళిపోయాడు. శ్రీకృష్ణుడు ఎప్పుడు కూడా ధర్మం మార్గంలోనే ఉన్నాడు, ధర్మ స్థాపన కోసమే పనిచేశాడు, మనకి కూడా ధర్మ మార్గాన్నే చూపించాడు. ఇక మీదట కష్టాలు వచ్చినప్పుడు నాకే ఎందుకు ఈ కష్టాలు వచ్చినాయని కాకుండా ఈ కష్టాన్ని దాటి ఎలా ముందుకు వెళ్ళాలని ఆలోచించండి. అప్పుడు మీకు ఇలాంటి పిచ్చి పిచ్చి థాట్స్ అనేవి రావు. ఈ కష్టాలనేవి నాకే ఎందుకు వస్తున్నాయి, నా వల్ల కావట్లేదు, నేను చనిపోదాం అనుకుంటున్నా, ఇలాంటి థాట్స్ అనేవి మీకు రావు. ఇలాంటి థాట్స్ మీకు ఏమైనా వచ్చినాయంటే ఒక్కసారి శ్రీకృష్ణుడి జీవితం మొత్తాన్ని కూడా ఒక సినిమా కింద అయితే ప్లే చేసుకోండి. వెంటనే మీరైతే రిలీఫ్ అవుతారు. అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. వీడియోలో ఏమన్నా తప్పులు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కరెక్ట్ చేసేయండి. ఇంకా మీకు ఏ టాపిక్ మీద వీడియో కావాలనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో పెడితే నా వల్ల అయినంత వరకు వాటి మీద కూడా వీడియోస్ చేసి అందించడానికి ప్రయత్నిస్తాను. నా వీడియోని చూస్తున్నందుకు అందరికీ thank you so much. జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.